హలో అండి, welcome to She Paakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ మనం ఈరోజైతే ఈ BBC curry చూద్దామండి. ఏంటా ఈ BBC curry అని అనుకుంటున్నారా? ఈ బీబీసీ కూర ఏమిటి అంటే, బీబీసీ అంటే బీట్రూట్, బీన్స్, క్యారెట్ కూర అండి. ఎంతో వెరైటీగా, ఎంతో కలర్ఫుల్గా, చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే కనుక ఈరోజు ట్రై చేయండి. ఈ వీడియోనైతే తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఓకేనా? సో ఎంతో బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా చూడడానికి కూడా సూపర్ కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది మనకి, తినడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో దీనికైతే మనం ఏం చేయాలంటే, ముందుగా అయితే ఈ క్యారెట్ని, బీన్స్ని, బీట్రూట్ని కట్ చేసి పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఫస్ట్ జీలకర్ర, వెల్లుల్లిపాయనైతే ఇలా దంచేసుకోండి. దంచి పెట్టుకున్నాక ఏం చేస్తారంటే, ఒక కళాయి తీసుకుని అందులో నూనె వేసుకుని, ఆ నూనె కాగాక ఈ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయి, జీలకర్రనైతే వేసేసేయండి. వేసేసేసి ఇది బాగా వేగనివ్వండి. జీలకర్ర, వెల్లుల్లిపాయి బాగా వేగిపోవాలండి. మీకు చక్కగా మంచి స్మెల్ రావాలన్నమాట. మీకు ఆ వెల్లుల్లిపాయి వేగుతున్న స్మెల్ రావాలి. అలా వేగేదాకా వేయించండి. వేగాక అప్పుడేం చేస్తారంటే, ఇందులో మనం ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి అయితే వేసేసేయండి. ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసేసి వేయించుకున్నాక దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఈ కూరగాయలను అయితే వేసేసేయండి. ఈ క్యారెట్, బీట్రూటు ప్లస్ బీన్స్, ఈ మూడింటిని ముక్కలు చేసి ఉంచుకున్నాం కదండి, దాన్ని అయితే వేసి బాగా వేయించుకోండి. చక్కగా ఇలా బాగా వేయించుకుంటున్నారా? చూస్తున్నారు కదా, ఇలా బాగా వేయించుకున్నాక అందులో పసుపు వేయించేటప్పుడే ఈ పసుపు, ఉప్పు కూడా వేసేసి వేయించండి. ఇలా మూత పెట్టి వేయించారంటే చక్కగా బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇవి చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి. ఏమి నీళ్ళు గీళ్ళు ఏం పోయక్కర్లేదండి ఇందులో. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. ఇలా వేసేసాక అవి మగ్గిపోతాయి కదండి. మగ్గిపోయాక అప్పుడైతే ఇలా కారం వేసేయండి. కారం వేసేసేసి మళ్ళీ కాసేపు ఉంచి ఆ నూనె తేలేదాకా ఉంచండి. ఇవన్నీ మగ్గిపోయి బాగా ఇలా నొక్కి చూస్తే మీరు మగ్గిపోతాయి. అంతే, మీకు యమ్మీ యమ్మీగా ఈ కలర్ఫుల్గా ఈ బీబీసీ కూర అయితే మీకు రెడీ అయిపోతుందండి. దీన్ని మీరు అన్నంలో తినచ్చు, లేదంటే రోటీల్లో కూడా, చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై అయితే చేయండి ఇది, సరేనా? సో ఈ కూర కనుక, ఈ సింపుల్ కూర కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోనైతే లైక్ చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తప్పకుండా షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళతోటి, ఓకేనా? Thank you for watching.